ధర్మరాజు అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ యాగ అశ్వాన్ని రక్షించే బాధ్యత అర్జునుడిది. అర్జునుడికి నేనే గొప్ప భక్తుడిని, దాతని అనే చిన్న అహంకారం ఉండేది. ఆ గర్వాన్ని పోగొట్టడానికి శ్రీకృష్ణుడు ఒక లీలను చేస్తాడు. యాగ అశ్వం ధర్మపురి అనే రాజ్యానికి చేరుకుంటుంది. ఆ రాజ్యాన్ని మయూరధ్వజుడు అనే రాజు పరిపాలిస్తుంటాడు. అతడు గొప్ప కృష్ణ భక్తుడు మరియు దాత. శ్రీకృష్ణుడు అర్జునుడిని పిలిచి, పద ఒక పరీక్ష పెడదాం అని చెప్పి శ్రీకృష్ణుడు ఒక ముసలి బ్రాహ్మణుడిగా, అర్జునుడు అతని శిష్యుడిగా మారువేషాలు వేసుకుని మయూరధ్వజుని ఆస్థానానికి వెళ్తారు. రాజు వారిని సాదరంగా ఆహ్వానించి ఏం కావాలో అడగమంటాడు. అప్పుడు ముసలి వేషంలో ఉన్న శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, రాజా, మేము అడవిలో వస్తుండగా నా కొడుకును ఒక పెద్ద పులి పట్టుకుంది. నేను ఎంత బతిమిలాడినా అది వదలలేదు.